ఎఫ్రాయిము
అన్యజనులతో కలిసిపోయెను.
అన్యజనులతో కలిసిపోయెను, ఎఫ్రాయిము ఎవరునూ త్రిప్పివేయని అప్పము వంటి వాడాయను.
ఎఫ్రాయిము ఎవరునూ త్రిప్పివేయని అప్పము వంటి వాడాయెను.
గట్టిగా స్తోత్రం చెప్పండి. అందరు ఇక్కడే ఉన్నారా? ఉంటే చేతులు ఎత్తి చెప్పండి ఒకసారి. ఎఫ్రాయిము ఇప్పుడు ఎట్ట అయిపోయిందంట? దానికి దాని తర్వాత ఏమ ఏమంటున్నాడు? ఎవరునూ త్రిప్పివేయని. ఎంతమందికి అర్థమైంది? ఎంతమంది రొట్టెలు చేస్తున్నారు? ఇక్కడ పెనం మీద రొట్టేశారు, ఆ రొట్టెని ఎవరూ తిప్పట్లేదు. ఏమైంది అది? ఎఫ్రాయిము అట్ట అయిపోయింది. ఎవరునూ త్రిప్పని అప్పము వంటి ఆడిపోయాడు, కర్రీ అయిపోయాడు, నల్లగా పడ్డాడు, మాడి మసిబొగ్గ అయిపోయాడు, ఎవడు తిప్పేవాడు లేడో. ఎందుకో తెలుసా? దేవుని కడుపులో వేదన కలగజేస్తున్నాడు. దేవుని కడుపులో వేదనకు కారణం ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయాడు. ఈరోజు ఆత్మీయుడు, ఒక ఆత్మీయుడు, ఒక ఆత్మీయురాలు, ఆత్మీయుడుగా ఆత్మీయురాలుగా ఉండాల్సినటువంటి వారు కొన్ని సందర్భాల్లో ఎవరితో కలిసిపోతున్నారు? అన్యజనులతో కలిసిపోతున్నారు. ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయాడు. అందుకే దేవుని కడుపులో వేదన, తండ్రి కడుపులో. ఎందుకు తెలుసా? ఆత్మీయుడిగా ఉండాల్సిన వాడు అన్యజనుడు, ఆత్మీయురాలుగా ఉండాల్సినటువంటి వారు అన్యజనుల వలె ప్రవర్తిస్తున్నారు. అన్యజనుల ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు అన్యజనులు వస్తున్నారు, అన్యజనుల కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు అన్యజనుల వలె మాట్లాడుతున్నారు. దేవునికి మహిమ కలుగునుగా. ఎఫ్రాయిము అన్యజనులతో కలు అన్యజనులు చేసినట్టుగా చేస్తున్నాడు, అన్యజనుల ఆచారాలు అభ్యసిస్తున్నాడు. అన్యజనులు కొన్ని కుటుంబాలకు వెళితే అది విశ్వాసుల కుటుంబమో లోకస్తుల కుటుంబమో అర్థం కాదు, అంత భయంకరంగా ఉంటుంది. మీరందరూ మంచోళ్ళేలేండి, మిమ్మల్ని లే. దేవునికి స్తోత్రం. మీరందరూ గాబ్రియేలు దేవదూతకి చెల్లెళ్ళు, అన్ తమ్ముళ్ళు. స్తోత్రం. కొంతమంది ఉంటారు లూసిఫర్కి అక్కలుగా మారిపోతారు, లూసిఫర్కి అన్నలుగా మారిపోతారు. కొంతమంది గృహాలు అది ఆత్మీయుల గృహమో విశ్వాసుల గృహమో లోకస్తుల గృహమో అర్థం కానంత అర్థం కానంతగా ఉంటుంది. ఇప్పుడు అన్ని జనుల కుటుంబంలో సినిమా వస్తుందంటే వాళ్ళ ఇంట్లో బైబిల్ లేదు, క్యాలెండర్ లేదు, పాస్టర్ గారు లేడు, దేవుడు లేడు. వాళ్ళ ఇంట్లో తగువులు ఉన్నాయంటే వాళ్ళకి దేవుడు లేడు. ఇప్పుడు నువ్వు ఒక ఆత్మీయురాలు ఉండి, ఆత్మీయుడు ఉండి, నీ ఇంట్లో బైబిల్ ఉంది, నీ ఇంట్లో క్యాలెండర్ ఉంది, నీ ఇంట్లో వాగ్దానం ఉంది, నీ ఇంట్లో ప్రార్థన ఉంది. అన్యజనుల ఇంట్లో వచ్చే సినిమాలు నీ ఇంట్లో ఎందుకు వస్తున్నాయి? అన్యజనుల ఇంట్లో వచ్చేటువంటి సీరియల్స్, అన్యజనులలో ఇంట్లో వచ్చే ప్రోగ్రామ్స్ దేవుని కడుపులో వేదన కలుగుతుంది. నువ్వు చూసే చెడు చూపులను బట్టి, నీ సెల్ ఫోన్లో నువ్వు చూసే అసభ్యకరమైన దృశ్యాలను బట్టి దేవుని కడుపులో వేదన కలుగుతుంది. నువ్వు చూసే సీరియల్ను బట్టి, నువ్వు చూసే సినిమాలను బట్టి, నువ్వు మాట్లాడే అబద్ధాలను బట్టి, నువ్వు మాట్లాడే బూతులను బట్టి, నువ్వు చేసే క్రియలను బట్టి, అన్య జనుల వలె నువ్వు ప్రవర్తించే ప్రవర్తనను బట్టి నా దేవుని కడుపులో వేదన కలుగుతుంది. ఏమండి, అలా జీవించటం దోషం. ఎందుకు నీకు నిష్ప్రయోజనపోతుంది? ఎందుకు నీ కష్టార్జితం నిష్ప్రయోజనం అవుతుంది? ఎందుకు పాదన నిష్ప్రయోజనం అవుతుంది? ఎందుకు ఎందుకు నిష్ప్రయోజకురాలుగా నిష్ప్రయోజకుడుగా ఉంటున్నావంటే దే దేవుని కన్నీటికి నువ్వు కారణమయ్యావేమో. దేవుని సేవకుడు నిన్ను బట్టి దుఃఖపడుతున్నాడేమో. ఒకసారి ఆలోచించు మిత్రమా, ఒకసారి ఆలోచించు సహోదరుడా. నీ కన్నీటికి కారణం, సేవకుడి కన్నీటికి కారణం నువ్వు అయ్యావా? అది నీకు నిష్ప్రయోజనం. ఈరోజు ఒక్కసారి పరీక్షించుకో, ఒక్కసారి పరిశీలన చేసుకో. అన్య జనుల వలె నువ్వు ప్రవర్తిస్తుంటే సేవకుడికి సంతోషం అండి? పౌలు గారు అంటాడు, మీ విషయంలో నేను పడిన ప్రయాస వ్యర్థమైపోవును, కనుక మిమ్మల్ని గురించి మరలా నాకు ప్రసవ వేదన. సేవకుడికి సంతోషం అండి. ఒక ఆత్మీయురాలు, ఒక ఆత్మీయుడు అన్యజనుల్లాగా ప్రవర్తిస్తుంటే, అన్యజనుల్లాగా జీవిస్తుంటే, అన్యజనుల్లాగా ఆ రోడ్ల మట్టి డీజే సిస్టమ్ దగ్గర ఎగురుతుంటే, అన్యజనుల్లాగా బూతులు మాట్లాడుకుంటే, అన్యజనులుగా అన్యజనుల్లాగా రోడ్ల మట్టి తగువులు పెట్టుకుంటే, అన్యజనుల్లాగా ప్రవర్తిస్తుంటే సేవకునికి ఇదే సంతోషమా? ఈ ఫాదర్స్ డే రోజున నీకోసం కన్న తండ్రి నిన్ను బట్టి సంతోషపడుతున్నాడా? నీ ఆత్మీయ తండ్రి, నీ కన్న తండ్రి, నీకు జీవితాన్ని ఇచ్చిన తండ్రికి సంతోషిస్తున్నావా? దుఃఖాన్ని పుట్టిస్తున్నావా? ఎలా ఉంది నీ జీవితం? సేవకునికి సంతోషమా? ప్రభుని తిని ఆయన రక్తాన్ని త్రాగేవాళ్ళు బారు షాపుల్లో సారా తాగుతుంటే సేవకుడికి సంతోషమా? ప్రభు శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగేవాళ్ళు అన్య జనుల వల్లే రొట్టి ఓ విచ్చల విడిస్తుంటే సేవకుడికి సంతోషమా? అంటే సేవకుడు దేవుడిని సంతోషపడేది సంఘాన్ని జ్ఞాపకుంటున్నప్పుడల్లా, ఎఫ్రాయిము నిన్ను జ్ఞాపకుంటున్నప్పుడల్లా సేవకుని గుండెల్లో సంతోషం కలుగు, సేవకుని గుండెల్లో వేదన కలుగుతుందా? దేవుని కన్నుల్లో ఆనందం కలుగుతుందా? దేవునికి కారణంగా మారిపోతున్నావా? ఎఫ్రాయిము ను బట్టి కడుపులో వేదన కలగడానికి కారణం జనులతో కలిశాడు, విగ్రహములతో ఉన్నాడు. ఎఫ్రా ఎన్నో అన్య రక సంబంధమైన బలిపీఠములను కట్టాడు.
అందుకే దేవుని కడుపులో వేదన కలుగుతుంది. ఈరోజు ఆత్మీయ ఎఫ్రాయిముగా మట్టిలో నుంచి ఓ మనుషుడా, నుంచి తీయబడిన ఓ మనుషుడా, నీవుని దేవుని గుండెల్లో దేవుని కడుపులో వేదన కలుగజేస్తున్నావా, సంతోషాన్ని కలుగజేస్తున్నావా? ఓ దైవ సేవకుడిగా ఈ వర్తమానాన్ని ముగించబోతున్నాను. కన్న తండ్రి కన్నీటికి కారణంగా మారిపోమాకు. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మీ తండ్రిగా సంఘాన్ని బట్టి కూడా వేదన కలుగుతుంది. ఒక్క విశ్వాసి ఆదివారం పోతే, విశ్వాసి అన్యజనుల్లాగా ప్రవర్తిస్తుంటే సేవకుడిగా నా సంతోషం, నా నా గుండెల్లో స దుఃఖం. ఒక్కసారి ముగి అమ్మ కూర్చోండి, ముగించబోతున్నాను. ఒకసారి పరి దేవుని బిడ్డగా ఆత్మీయురాలుగా ఒక ఆత్మీయురాలు నువ్వు నువ్వు పరి ఈరోజు సంఘంలో నేను లేనంటే సేవకుడికి సంతోషమా దుఃఖమా అనేది నువ్వు ఎప్పుడైనా పరీక్షించుకున్నావా? ఇది ఆదివారం నేను రోజు మందిరానికి వెళ్ళలేదంటే నా సేవకుడు ఎంత బాధపడతాడని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? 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 పాస్టర్ గారు ఏడ్చుకుంటే నాకేంటి, దేవుడు ఏడ్చుకుంటే నాకేంటి అని అనుకుంటున్నావా? దేవునికి స్తోత్రం. జ్ఞాపకం చేస్తున్నాను, ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయొద్దు. ఏదైనా సరే దేవుని సన్నిధికి నీకు ఆటంకంగా ఉండకూడదు. దేవుని కడుపులో, గుండెల్లో, సేవకుని గుండెల్లో ఆనందానికి సంతోషానికి ఉందువుగాక. వారు దుఃఖముతో చేస్తే నీకు మీకు నిష్ప్రయోజనం. దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడండి. మీ ఉద్యోగమైన, వ్యాపారమైన, వ్యవసాయమైన, చదువులైన, ఏ చేతి పనైనా మీకు ప్రయోజనకరంగా మార మారాలంటే ఏం చేయాలి? దేవుని మాట, సేవకుని మాట, తండ్రి మాట విని లోబడి జీవించాలి. Praise the lord. అరక సేవకుని సేవకునికి దేవునికి కన్న తండ్రికి ఆనందాలుగా ఉందుముగాక, సంతోషాన్ని పంచిందుముగాక. మన ప్రవర్తనను బట్టి దేవుడు సంతోషగాక. మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు దేవుడు మాట ఈ మాటలు కాకుండా మన హృదయాలు రుచుకుందాం. నిర్లక్ష్యంగా ఉండొద్దు ఎవరు. ఒక్క నిమిషం అందరూ కూడా చేయండి, పరీక్షించుకోండి. నన్ను బట్టి ఆహ్ నన్ను పిలుస్తున్నావేమో, నీ కన్నీటికి నేను కారణమయ్యానేమో, నా మాటలే, నా చూపులే నా నిన్ను ఏడిపిస్తుందేమో, ఎఫ్రాయిము వలె నేను అన్ని కలుసుకున్నానేమో, ఎఫ్రాయిము వలె విగ్రహాలతో కలిసిపోయాను, తప్పిపోయిన కుమారుడు వలె చెడు స్నేహాలతో దుర్వ్యాపారాలతో నిన్ను గాయపరిచానే.
పరీక్షించుకుందామా? ఎప్పుడైనా ఎక్కడైనా దేవుని కన్నీటికి కారణంగా ఉన్నావా నువ్వు? అందుకేనేమో నువ్వెంత కష్టపడ్డా ఫలితాన్ని అనుభవించలేకపోతున్నావు. అందుకేనేమో పెట్టిన కార్యాలు సాగిపోతున్నాయేమో. అందుకే నువ్వు అనుకున్నది ఒకటైతే ఇంకొకటి నీ జీవితంలో జరుగు. నీకు అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా నాకు, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, ఎందుకు నాకే ఎలా జరుగుతుంది? దేవుని కన్నీటికి కారణంగా నువ్వు ఉన్నావే. నిన్ను బట్టి దేవుడు కారుస్తున్నాడేమో. సహోదరుడా, నీ ప్రవర్తన దేవుడు కన్నీరు కారుస్తున్నాడేమో. మాటలను బట్టి, నీ చూపులను బట్టి, నీ చర్యలను బట్టి నువ్వు దేవుని కన్నీటికి కా మారిపోయావేమో. ఎవ్వరు కూడా నిర్లక్ష్యంగా ఉండమాకు. ఇది దేవుని మీదికి దిగొచ్చేసి నిర్లక్ష్యంగా ఉండకూడదు. పరీక్షించుకోండి. ఎప్పుడైనా నువ్వు దేవుణ్ణి ఏడిపించుంటే, ఎప్పుడైనా సేవకుని ఏడిపించుంటే, ఎప్పుడైనా నిన్ను కన్న తండ్రిని నువ్వు ఏడిపించుంటే, ఈ ఫాదర్స్ డే రోజున తీర్మానం చేయి. నిర్లక్ష్యంగా ఉన్న మాకు. తప్పిపోయిన కుమారుడు తప్పు తెలుసుకుని తిరిగి వచ్చాడు, పశ్చాత్తాపడ్డాడు, తండ్రి ప్రేమకు పాత్రుడిగా మారాడు. అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనుక దేవుని మీదికి రావాలని నువ్వు ఆశపడితే ఇప్పుడే ఇప్పుడే ఉన్న పాటును మోకరించి కళ్ళు మూసుకొని ఏ స్థలంలో ఉన్నా ఎక్కడున్నా చేయి, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. స్తోత్రం. దేవా, నిన్ను ఏడిపించాను, ఎన్నో దినాలుగా నా తల్లిని నేను ఏడిపిస్తున్నానేమో, కన్నీటికి నా తండ్రి కన్నీటికి కారణంగా నేను మారిపోతున్నానేమో. అయ్యో ఎఫ్రాయి తప్పిపోయిన కుమారుడు, నీ గుండెల్లో వేదన కలగజేస్తున్నానేమో, నీ కన్నీటికి కారణంగా నేనున్నానేమో, నా క్రియలు, నా స్నేహాలు, నా నా విచ్చలవిడి జీవి నీకు వేదన కదేమో. ఒకసారి ప్రార్థన చేయండి.